Please like and subscribe. ఇంకా నిహారిక కృష్ణ రెండు చీటీలు రాస్తారు. ఇంకొక చీటీలో నిహారికది దొంగ జాతకం అని తెలిసిపోతుంది అని, ఇంకో చీటీలో నిహారికది దొంగ జాతకం అని తెలియదు అని చెప్పి రాస్తారు. ఇంకా కృష్ణ చీటీలు ఎగరేస్తాడు. ఇంకా చీటీలు కనిపించకపోవడంతో ఇంకా నిహారిక కృష్ణ వెతుక్కుంటూ ఉంటారు. ఇంకా కృష్ణ పక్కనే ఉన్న అవనిని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా అవని వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటి తోడు దొంగలు ఏదో వెతుకుతున్నట్టున్నారు అని చెప్పి అవని అంటుంది. మీరు ఏం వెతుకుతున్నారు అంటే ఇంకా కృష్ణ అది అది అని అంటూ ఉంటే, మీరు వెతుకుతున్నది నా దగ్గర ఉంది అని చెప్పి అంటే, ఇంకా నిహారిక ఏ నీ దగ్గర ఉన్న చీటీలు ఇచ్చే అంటే, ఎందుకు ఇస్తాను మీకు, అత్తయ్య గారికే చూపిస్తాను అని చెప్పి ఇంకా అవని అంటుంది. ఇంకా అవని ఎక్కడ చూపిస్తుందా అని చెప్పి ఇంకా నిహారిక కృష్ణ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అవని ఆ చీటీ తీసుకెళ్ళి వేదవతికి చూపిస్తుందా లేదా తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.